Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో నేను ఎప్పట్లా భీమవరం మత్స్యపురి గ్రామాల నుంచి కాకుండా విజయవాడ నుంచి ఈ వీడియో చేస్తున్నానండి. విజయవాడ నుంచి ఎందుకు వీడియో చేస్తున్నాను అన్నది మీలో చాలామందికి తెలిసే ఉంటుంది కదా. ముఖ్యంగా విజయవాడ వాసులందరికీ చాలా బాగా తెలిసి ఉంటుంది. ఎందుకంటే విజయవాడలో రోజ్ సొసైటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు నిర్వహిస్తున్న ఎగ్జిబిషన్లో బృందావన్ గార్డెన్స్ వాళ్ళు స్టాల్ వేశారండి. నేను ఇప్పుడు అక్కడికి వచ్చానమాట. అక్కడ వీళ్ళు వేసిన స్టాల్లో అన్ని రకాల ప్లాంట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ రకం ఇప్పుడు నా వీడియోస్లో చూసి చాలామంది ప్లాంట్స్ ఎక్కడ దొరుకుతాయని అడుగుతున్నారు కదా, వాళ్ళందరికీ కూడా మన విజయవాడలో ఎగ్జిబిషన్ జరుగుతుంది. తప్పకుండా అక్కడికి మీరు వచ్చి ఈ ప్లాంట్స్ అన్నీ కూడా చూసి మీకు కావాల్సిన ప్లాంట్స్ని సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్తారని అనుకుంటున్నాను.
రోజ్ సొసైటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న ఈ నర్సరీ మేళా సిద్ధార్థ గ్రౌండ్స్లో జరుగుతుందండి. సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ కోర్సులో కాలేజ్ ఉందండి. ఆ కాలేజ్ గ్రౌండ్లో ఈ ఎగ్జిబిషన్ జరుగుతుందన్నమాట. ఇది the Lalitha jewelleries దగ్గరలో ఉంది. మనం ఎంట్రన్స్లోంచి రాగానే మనకి రైట్ సైడ్ ఈ బృందావన్ గార్డెన్స్ ఉందన్నమాట. ఇటు సైడ్ నుంచి వెళ్ళినట్లయితే కనుక మీకు ఫస్ట్ స్టాల్ అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక తప్పకుండా బృందావన్ గార్డెన్స్ని విజిట్ చేయండి. కింద స్క్రోల్ అవుతున్న స్క్రీన్ పైన నేను బృందావన్ గార్డెన్స్ వాళ్ళ నెంబర్ని డిస్ప్లే చేశాను. మీకు ఇంకా అడ్రస్ తెలియకపోతే కనుక ఒకసారి వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి వాళ్ళు అడ్రస్ చెప్తారండి, అక్కడికి వెళ్ళొచ్చు. ఎందుకు ఇంత స్పెసిఫిక్గా చెప్తున్నానంటే ఇక్కడ అన్ని రకాల వెరైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంతే కదండి, చాలామంది నాకు భీమవరం అంటే చాలా దూరం అయిపోతుంది, అక్కడ దాకా రాలేము అనుకునే వారి కోసం ఇది మంచి అవకాశం అండి. ఇప్పుడు విజయవాడలో సిద్ధార్థ కాలేజ్ గ్రౌండ్లో ఇది జరుగుతుంది, ఎగ్జిబిషన్ జరుగుతుంది. తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీకు కావాల్సిన ప్లాంట్స్ అన్నీ కూడా తీసుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ స్టాల్స్లో మన బృందావన్ గార్డెన్స్ వాళ్ళు స్టాల్ వేశారండి. మనకి ఇప్పటి వరకు ప్రీవియస్ వీడియోస్లో కలెక్ట్ చేసుకున్న కొత్త కొత్త వెరైటీస్ అన్నీ కూడా మనకి ఈ స్టాల్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మనకి ఇంతకు ముందు ఎన్ని మొక్కలను అయితే మనకి వీళ్ళు అందించారో, నా వీడియోస్లో ఎన్ని కొత్త కొత్త రకాల మొక్కలు ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక తప్పకుండా విజయవాడలో జరుగుతున్న రోజ్ సొసైటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న నర్సరీ మేళాని విజిట్ చేయండి.
రోజ్ సొసైటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మన విజయవాడలో నిర్వహిస్తున్న ఈ ఎగ్జిబిషన్లో చాలా రకాల స్టాల్స్ ఉన్నాయండి. చాలా మంచి మంచి వెరైటీస్ అన్నీ కూడా ఇక్కడ అన్ని స్టాల్స్లోని కూడా ఉంటాయి. కానీ ఈ బృందావన్ గార్డెన్స్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఇండోర్, అవుట్డోర్, ఫ్లవరింగ్ అలాగే ఆర్నమెంటల్ అన్ని ప్లాంట్స్ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. నేను నా ప్రీవియస్ వీడియోస్లో చాలా రకాల ఇండోర్ ప్లాంట్స్ మీకు చూపించాను కదా, అవన్నీ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి అక్కడి వరకు బృందావన్ గార్డెన్స్ వరకు రాలేము అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విజయవాడ వాసులందరికీ కూడా ఇది మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ స్టాల్లో అయితే అన్ని రకాల ప్లాంట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఒక్కసారి నేను స్టాల్ అంతా మీకు చూపిస్తాను, ఇక్కడ ఏమేం ప్లాంట్స్ ఉన్నాయనేది ఒక్కసారి ఐడియా కోసం మీకు చూపిస్తానండి. ఇక్కడ చాలా బిజీ బిజీగా ఉంది, అయినా సరే ఇవాళ చేస్తే మీకు ఈ త్రీ ఫోర్ డేస్ కూడా మీరు ఎగ్జిబిషన్కి వచ్చి ఇక్కడ ప్లాంట్స్ అన్నీ చూసే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను ఇక్కడ ఈ వీడియో ఈ రోజే అప్లోడ్ చేయాలని అనుకుంటున్నాను. ఈరోజు స్టార్టింగ్ అనమాట. ఇండోర్ ప్లాంట్స్ కావాలి కానీ మేము ఎక్కువ దూరం వెళ్ళి ఎక్కువ కలెక్షన్ చేయలేకపోతున్నాం అనుకున్న వాళ్ళ కోసం ఇక్కడ మనకి అన్ని రకాల ఇండోర్ ప్లాంట్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయండి. అవన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఓన్లీ మన ఆంధ్రాలో దొరికేవి లేదా మన భారతదేశంలో దొరికేవి అని కాకుండా ఇక్కడ విదేశాల నుంచి తెప్పించిన ప్లాంట్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక తప్పకుండా బృందావన్ గార్డెన్స్లో ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఆర్నమెంటల్ ప్లాంట్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. మనకి జనరల్గా మాన్స్ట్రా అంటే మనం ఒకే రకం మాన్స్ట్రా ఉంటుందని అనుకుంటాం కదండి, కానీ ఇక్కడ వీళ్ళ దగ్గర నాలుగైదు రకాల మాన్స్ట్రాస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా వెరిగేటెడ్ మాన్స్ట్రాస్ అన్నీ కూడా ఇక్కడ వీళ్ళు డిస్ప్లేలో పెట్టారనమాట. ఒకసారి చూసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా రకరకాల క్రేపర్స్ అండి. ఫ్లవరింగ్ క్రేపర్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర చాలా ఎక్కువ వెరైటీస్ ఉన్నాయన్నమాట. మనం ఎక్కడ చూసినా సరే ఇంత కలెక్షన్ ఒకే చోట దొరకడం అనేది చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటిది ఇక్కడ మీరు చూస్తున్న ఈ వెరైటీస్ అన్నీ కూడా చాలా రేర్గా దొరికే ఫ్లవర్ వెరైటీస్ అన్నమాట. ఈ వెరైటీ పేరు థాయ్ గార్డెనియా అండి. థాయ్ గార్డెనియా అంటే మనకి ఫస్ట్ పూచిన రోజు వైట్ కలర్లో ఉంటుంది, తర్వాత లెమన్ ఎల్లో, అలాగే నెక్స్ట్ డే వచ్చేసి డార్క్ ఎల్లో కలర్లోకి ఈ ఫ్లవర్ అయితే మారిపోతుంది. ఇది చాలా రేర్గా దొరికే వెరైటీ అన్నమాట. ఇక్కడ ఉన్న నర్సరీ మేళా మొత్తం మీద ఇది ఓన్లీ బృందావన్ గార్డెన్స్లో మాత్రమే మనకి అవైలబుల్గా ఉంది. అంతేకాదు మనకి ఇంకా రుద్రాక్ష ప్లాంట్, అలాగే కదంబం, మీనియేచర్ కదంబం, ఇలా చాలా రకాల వెరైటీస్ అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. దగ్గర ఉన్న వెరైటీస్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర క్యాట్లాగ్ ఉందండి.
మనకి ఏ రకం ఫ్లవరింగ్ ప్లాంట్ అయినా సరే ఇప్పుడు ఫ్లవర్స్ లేకపోవచ్చు, కానీ అవి సీజన్స్లో ఏ విధంగా ఫ్లవరింగ్ వస్తుంది అన్నది వీళ్ళ దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి అడిగి ఒకసారి చూడొచ్చు. అంతేకాదు ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్లాంట్స్ అన్నీ కూడా సీజనల్ ప్లాంట్స్ అని అనుకుంటాం, కానీ మనకి సీజన్ తర్వాత కూడా ఫ్లవరింగ్ వస్తూనే ఉంటుంది. సీజన్ సీజనల్ ఫ్లవర్సే కాకుండా ఇంకా డైలీ ఎక్కువగా ఫ్లవర్స్ వచ్చే ఫ్లవర్స్ కావాలంటే మార్నింగ్ గ్లోరీలో వెరైటీస్, అలాగే ఆల్మండా వెరైటీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్న ఆల్మండా ఫ్లవర్ మనకి డార్క్ రెడ్ అనమాట. మనకి ఎప్పుడూ కనిపించే రెగ్యులర్ వెరైటీ కాకుండా చూస్తున్న ఈ ఫ్లవర్స్ని మనకి సంక్రాంతి పువ్వులు అని అంటారండి. మొత్తం ఫ్లవరింగ్ మొత్తం ఆకు కనిపించకుండా వాల్ మొత్తం కూడా డెకరేట్ చేసినట్టుగా అయిపోతూ ఉంటుంది. అటువంటి ఈ సంక్రాంతి పువ్వులు మంచి సీజన్ అన్నమాట. ఇప్పుడు మనకి రాధా మనోహరాల్లో కూడా రేఖ కాకుండా అలాగే మనకి ముద్ద వెరైటీ కూడా వచ్చిందని అనుకున్నాం కదా, ఆ ముద్ద వెరైటీతో పాటు ఇంకో రకం కూడా వచ్చిందండి. ఇది టూ కలర్స్లో ఉంటుంది, dark maroon red and white కలర్స్లో ఈ ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. ఈ ప్లాంట్స్ అన్నీ కూడా ఇక్కడ బృందావన్ గార్డెన్స్లో ఉన్నాయండి. ఇక్కడ మనకి పింక్ చుక్కమల్లి, నా వీడియోలో చాలా మంది అడిగారు పింక్ చుక్కమల్లి కావాలని చెప్పేసి, ఇక్కడ పింక్ చుక్కమల్లి కూడా అవైలబుల్గా ఉన్నాయి. సీతమ్మ వాలుజడ ఈ ప్లాంట్ కూడా ఇక్కడ బృందావన్ గార్డెన్స్లో అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా బృందావన్ గార్డెన్స్ని విజిట్ చేయండి. మన వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కామెంట్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి.